నమస్కారం భక్తుల ఈరోజు మనం పవిత్రమైన శ్లోకం వ్యాసాయ విష్ణు రూపాయ గురించి తెలుసుకోబోతున్నాం ఇది సాధారణంగా గురువులను ముఖ్యంగా వ్యాస మహర్షిని స్మరించేటప్పుడు ఉపయోగించే శ్లోకం ఇప్పుడు ఒకసారి ఈ శ్లోకాన్ని పఠిద్దాం వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణువే నమో వై బ్రహ్మనిదయే వాసిష్టాయ నమో నమ ఇప్పుడు దీని అర్థం తెలుసుకుందాం వ్యాసాయ విష్ణు రూపాయ మహర్షి వ్యాసుడు విష్ణువు యొక్క అవతారంగా పరిగణించబడతాడు అని అర్థం వ్యాసరూపాయ విష్ణువే ఇదే విధంగా విష్ణువు కూడా వ్యాసన రూపంగా భావించబడతాడు అని అర్థం నమోవై బ్రహ్మనదియే ఆయన అనేక బ్రహ్మజ్ఞానం మరియు ధర్మాన్ని మనకు అందించిన వారిలో ఒకరు ఆయనకు నమస్కారం చేస్తున్నానని అర్థం వాసిష్ఠాయ నమో నమ వసిష్ఠమునుల వంశానికి చెందిన ఆయనకు పునః పునః నమస్సులు అర్థం ఈ శ్లోకం ద్వారా మనం వ్యాస మహర్షి గారిని స్మరించుకుంటూ భారతీయ జ్ఞాన సంపదకు చేసిన ఆయన అమూల్యమైన సేవలను గుర్తు చేసుకుంటాం వ్యాస మహర్షిని వేదవ్యాసుడు అని కూడా పిలుస్తారు ఆయన నాలుగు వేదాలను సంకలనం చేశారు ఋగ్వేదం యజుర్వేదం సామవేదం అధర్వణ వేదం మహాభారతం భగవద్గీత వంటి రచనలు చేశారు పద్దెనిమిది పురాణాలు రాశారు ఆయన జ్ఞానం లేకపోతే ధర్మం నశించేదే అని అంటారు ఈ శ్లోకం మనం ప్రతిరోజు పఠిస్తే అది జ్ఞానానికి మార్గం చూపుతుంది ఇలాంటివి మరిన్ని తెలుసుకోవడానికి మనం అంతర్గతం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు శుభదినం